శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అర్థం: శుక్లాంబరధరం ధవళ వస్త్రధారియుడు, శశివర్ణం చంద్రుని వంటి కాంతి కలవాడు, చతుర్భుజం నాలుగు బాహుములు కలవాడు, ప్రసన్నవదనం ప్రసన్నమైన ముఖపద్మములు గలవాడు, విష్ణు విష్ణువు, సర్వ విఘ్నోపశాంతయే సర్వ విఘ్నముల యొక్క ఉపశాంతి కొరకు, ధ్యాయత్ ధ్యానము చేయవలెను. భావం: చతుర్భుజుడు, ప్రసన్నమైన ముఖపద్మములు కలవాడు, చంద్రుని వంటి కాంతి కలవాడు, ధవళ వస్త్రధారియుడు నగు శ్రీ మహావిష్ణు సర్వ విఘ్నములను శాంతించుట కొరకు ధ్యానము చేయవలెను. ఇది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటే అర్థము వచ్చే తాత్పర్యము భావము అందరూ అర్థం చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు దీని తర్వాత విశ్వం గురించి మనం ఏ విధంగా అర్థం చేసుకుంటే మన నెగిటివ్ డివోషన్ నుంచి బయటపడతామో మీకు వివరించి చెప్తాను. విశ్వం గురించి వీడియో ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి పెట్టాను, చూడండి. మనం గట్టిగా నమ్ముకుని విశ్వాన్ని కోరుకున్నట్టయితే మనం అనుకున్నది జరుగుతుంది. 319 అనే పవర్ఫుల్ నెంబర్ గురించి మీకు వివరంగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.